ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే అండి. మేము గుడివాడ అడ్వకేట్లు అందరం కూడా కలిపి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలుకి రాగానే దాని గురించి ఆందోళన వ్యక్తపరుస్తూ దాంట్లో జరిగే అన్యాయాలు, దాంట్లో ఉన్నటువంటి అన్యాయాలు చేయడానికి ఉన్నటువంటి అవకాశాలు, అట్లాగే కబ్జాలకి కానీ లేకపోతే మిగతా వాటికి అవకాశాలు ఉంటుందా, ఇవన్నిటిని కూడా వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లోకి అది తీసుకెళ్ళాం. అప్పటికి కూడా దాన్ని అమలు చేయడానికే ప్రభుత్వం ముందుకెళ్ళటంతో
కోర్టు ఆవరణలో మేము నిరాహార దీక్షలు చేశాము. ఈ విషయం ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆయన ఆయన మరియు లోకేష్ గారు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పేసి అప్పుడే చెప్పారు.
అయితే ఈరోజు సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఈ రాక్షస పాలన నుంచి వాడదాం అనుకున్నటువంటి, ఒక రాక్షసులాగా వాడదాం అనుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రోజుతో రద్దు అవటానికి సాయంత్రం నిర్ణయం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ విషయంలో మాకు సహకరించి, అట్లాగే ఈ విషయంలో ఆందోళన చెంది ఇంతకు ముందు అన్ని రకాలుగా ఆందోళన చేసినటువంటి అందరి వ్యక్తులకు కూడా ఈ శుభదినాన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
నమస్కారం అండి. నా పేరు షేక్ మహమ్మద్ రఫీ, నేను గుడివాడ న్యాయవాదిని. మరి ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావటం రావటం అని తొలి సంతకం డిఎస్సి మీదను, రెండో సంతకం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నిరంతరంతో తీసుకొచ్చిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ రెండో సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ క్యాన్సిల్ చేయాలి అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గుడివాడ బార్ అసోసియేషన్ లో ఈ యొక్క బార్ అసోసియేషన్ వారు ఈ క్యాన్సిల్ చేయమని చెప్పి తీసుకురావటం, దీని మీద రిలే నిరాహార దీక్షలు చేయటం మొదలు చేసింది గుడివాడ బార్ అసోసియేషన్. ఈ గుడివాడ బార్ అసోసియేషన్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అన్ని బార్ అసోసియేషన్లు దీని వ్యతిరేకంగా ఈ క్యాన్సిలేషన్ తీసుకురావాలని రిలే నిరాహార దీక్షలు చేయటం జరిగింది. మరి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆ రోజు న్యాయవాదులు రోడ్లెక్కి అందరి యొక్క ప్రజల్ని అందరినీ ఈ యాక్ట్ గురించి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ రోజున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఎక్కడాను ప్రెస్ మీట్ పెట్టడం కానీ, దీన్ని ఖండించడం కానీ, దీన్ని రద్దు చేయటం అనే కానీ ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావటం, కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేదు అని చెప్పటం, ఒక టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఈ యొక్క ప్రజల యొక్క ఆస్తులన్నీ పెట్టడం, వీటిలో చాలా అభ్యంతరాలు ఉన్నాయని న్యాయవాదులు చెప్పి దీన్ని ప్రజల్లో తీసుకువెళ్ళటం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం వెంబటనే ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నామని చెప్పి సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రద్దు మీద న్యాయవాదులు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులు మరియు రైతులు, ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఈరోజు కూటమి గవర్నమెంట్ విజయం సాధించిన సందర్భంగా ముందుగా కూటమి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం జరిగింది. దాని మీద నిర్ణయం తీసుకుంటాం మా న్యాయవాదులు అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే అమరావతిని శాశ్వత రాజధానిగా ప్రకటిస్తూ శాశ్వత రాజధాని చేయాలని చెప్పి మళ్ళా ఏ ఇతర గవర్నమెంట్లు వచ్చినా దాన్ని రద్దు చేయకుండా గజెట్లో ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా మీకు ఈ ఛానల్ తరఫున, డిఆర్కే గారి ఛానల్ తరఫున తెలియపరుచుకుంటున్నాము. మరొక్కసారి మా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దుపరిచి మా యొక్క న్యాయవాదులకి ఊపిరి పోశారంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
గారు ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేస్తున్నట్టు రెండవ సంతకం పెట్టడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు, రైతులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాగ్రహాన్ని చూసి అధికారం కూడా కోల్పోవడం జరిగింది. మొదటిసారి గుడివాడ కోర్టులో న్యాయవాదులే 13 రోజుల పాటు అకుంఠిత దీక్షతో నిరాహార దీక్ష చేసి గుడివాడ న్యాయవాదులందరూ కలిసి చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో గుడివాడలో మొట్టమొదటిసారిగా ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మాట్లాడడం, ఆయన అధికారంలోకి రాగానే వెంటనే రద్దు చేస్తాడని చెప్పడం, ఆయన మాట మీద నిలబడి ఈ రోజు ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం పట్ల న్యాయవాదులు, ప్రజలు, రైతులు అందరూ హర్షిస్తున్నారు. ఇలాగే చంద్రబాబు నాయుడు గారు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చాలని, అమరావతికి రాజధానిని సంపూర్ణ స్థాయిలో అభివృద్ధి చేసి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని మాత్రమే చెప్పుకునేలా చేయాలని, దీన్ని పాఠ్యాంశాల్లో ఒక అంశంగా కూడా చేర్చాలని, అలాగే ఈ రాజధానిని ఏ ప్రభుత్వం వచ్చినా మార్చకుండా కఠినమైనటువంటి చట్టాన్ని అమలు చేయాలని కోరుకుంటున్నారు.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.